హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకి ముఖ్యమైన సమాచారం అండి. సో దీనిని గనక అశ్రద్ధ చేసినట్లయితే ఏపీక్యూ కానీ ఇటువంటి బెనిఫిట్స్ ఏమున్నా కూడా పొందటం కష్టం అండి. సో మరి అతి ముఖ్యమైన సమాచారం పెన్షన్ల కోసం అయితే వీడియోలో చేయడం జరిగింది. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. ఏపీ పెన్షన్లకు సంబంధించి పీపీఓ పైన అత్యంత ముఖ్యమైన సమాచారం అండి. పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ ఈ పెన్షన్ పేమెంట్ ఆర్డర్. అంటే ఏజీ ఆఫీస్ నుంచి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ని మనం పీపీఓ అంటాము. సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులే మనము పీపీఓ అంటామన్నమాట. ఏజీ ఆఫీస్ వారు మనకు సో ఈ విధంగా కాపీ రిజిస్టర్డ్ పోస్ట్లో అయితే పంపిస్తారండి, పెన్షన్ కాపీ రిజిస్టర్. సో మరొక కాపీని ఎస్ఆర్తో పాటు డీడీఓకి అయితే పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్ ఓ సెట్తో ఒక సెట్తో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారికి, మరొక కాపీ మనం పెన్షన్ పొందే ఏ ఏటీఓ లేదా ఎస్టీఓ కార్యాలయానికి అయితే పంపుతారు. మన పర్సనల్ కాపీ మన సబ్ ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా ట్రెజరీ అధికారి నుంచి అయితే ఆమోదంతో వచ్చిన వివరాలతో సరిచూసుకుని పెన్షన్ చెల్లింపులకు ఉత్తర్వులు ఇస్తారు. మన పర్సనల్ కాపీపై ఈ ఎండార్స్మెంట్ రాసి మనకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మనం ఆ కాపీని జాగ్రత్తగా పరుచుకోవాల్సి ఉంటుంది. సర్వీస్లో ఉన్న వారికి ఎస్ఆర్ లాగా, రిటైర్ అయిన వారికి పీపీఓ ఉంటుంది. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో రూపొందించుకోవడం అయితే మంచిది. పీపీఓ ఒక పేజీ అండి. సో పాత వారికి అయితే కొన్ని పేజీలుతో రిజిస్టర్ అంటే ఏమిటి అనుకుంటున్నారా? సో ఎలా రిజిస్టర్ తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాము. ముందుగా మొదటి పేజీని సో మీ వివరాలు అనగా పేరు, రిటైర్ తేదీ, హోదా, కార్యాలయము, రిటైర్ అయినప్పుడు పే స్కేలు, అలాగే గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar number, PAN number, blood group, ఆ విధంగా బ్యాంక్ ఖాతా నెంబరు, బ్రాంచ్ వంటి పర్సనల్ డీటెయిల్స్ వివరాలను టైప్ చేసి కానీ అందంగా రాసి పెట్టుకోండి. సో మన ఈ పీపీఓ ఆర్డర్ ముందు వెనుక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టండి. తర్వాత ఓ పది ఏ ఫోర్ సైజు కాంటెస్ట్ పేపర్లను, తెల్ల కాగితాలను పెట్టండి. మీ ఆధార్, పెన్షన్, బ్యాంక్ పాస్బుక్ మొదటి రెండు పేజీలు, అలాగే PAN copy, E H S copy, E H S card scan, అలాగే జిరాక్స్ కాపీలు పెట్టండి. సో మీ spouse Aadhaar, PAN, E H S card scan లేదా జిరాక్స్ కాపీలు అయితే పెట్టండి. తర్వాత ఓ నాలుగు వైట్ పేపర్లను పెట్టి అందమైన బాండ్గా తయారు చేయించి మన వద్ద భద్రంగా ఉంచుకోండి. ఈ పీపీఓ రిజిస్టర్ ఉపయోగం ఏమిటి అనే విషయానికి వచ్చినట్లయితే, రివైజ్డ్ పెన్షన్ ఫిక్సేషన్ అంటే పిఆర్సి ఫిక్సేషన్ అండి. క్వాంటమ్ ఆఫ్ the pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రికార్డ్ చేసే వీలుంటుంది. పెన్షనర్ తదితరం తన తదనంతరం ఫ్యామిలీ పెన్షన్కు మంజూరుకు ట్రెజరీ వారు పీపీఓ ఒరిజినల్ ఇవ్వమని అడుగుతారు. సో మనం దేని కారణంతో పీపీఓను కోల్పోతే ఎస్టీఓ ద్వారా డిటిఓ గారికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకుని డూప్లికేట్ పీపీఓ పొందే వీలుంటుంది. పీపీఓలో ఏం అంశాలు ఉంటాయనే విషయానికి వచ్చినట్లయితే, అందరూ సర్వీస్ పెన్షన్లు తమ పీపీఓను ఒకసారి పరిశీలించుకోవాలి. అందులో సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగా నమోదైనాయా లేదో పరిశీలించండి. మన పీపీఓలో స్పౌజు, ఫ్యామిలీ పెన్షనర్ పేరు, అలాగే పుట్టిన తేదీ నమోదై ఉంటుంది. అటు వివరాలను కరెక్ట్గా ముద్రించబడినాయో లేవో పరిశీలించండి. పీపీఓలో spouse, family pension date of birth note చేయబడి ఉంటుంది. అది ఉందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా అని కూడా చెక్ చేసుకోండి. మన పీపీఓలో సర్వీస్ పెన్షన్ ఎస్పీ, అలాగే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఈవీఎఫ్పి, అలాగే ఫ్యామిలీ పెన్షన్ అనే మూడు ఆప్షన్ అంశాలు ఉంటాయి. వాటికి ఎదురుగా వచ్చే మొత్తం నోట్ చేయబడి ఉంటాయి. అవి కూడా గమనించండి. ఇప్పుడు వాటి గురించి చూద్దాము. సో ఎస్పీ అండి, సర్వీస్ పెన్షన్ గురించి. ఇది మన length of service basic pay ఆధారంగా నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంతకాలం ఈ బేసిక్ పెన్షన్, దానిపై ఇతర అర్హత గల అలవెన్స్లు చెల్లించబడతాయి. పిఆర్సీ అమలైనప్పుడు మన సర్వీస్ పెన్షన్ రివైజ్డ్ కాబడుతుంది. ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఈఎఫ్పి, ఉద్యోగి సర్వీసు లేదా పెన్షనర్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షనర్కు ఇచ్చేదే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. వివరంగా, ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించిన లేదా పెన్షనర్గా ఉండి మరణించిన వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. రిటైర్మెంట్ వయసు యాభై ఎనిమిదిగా ఉన్న ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు ఏది ముందైతే అంతవరకు రిటైర్ అయి సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు లేదా ఏడు సంవత్సరాలు ఏది ముందైతే అంతవరకు ఫ్యామిలీ పెన్షనర్కు పూర్తి పెన్షన్ను చెల్లిస్తారు. దీన్ని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాము. అది ఎప్పటి వరకు పి ఉండేది పీపీఓలో రికార్డు చేయబడి ఉంటుంది. రెండు వేల ఇరవై పీఆర్సీలో కూడా దీన్ని నిర్ధారిస్తూ ప్రభుత్వం అయితే సర్క్యులర్ మెమో జారీ చేసింది. ఇక ఫ్యామిలీ పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదాన్ని ఫ్యామిలీ పెన్షన్ అంటాము. దీనిపై డిఆర్, ఐఆర్ వంటివి చెల్లించబడతాయి. అలాగే సర్వీస్ పెన్షనర్ లాగానే వీటికి కూడా పీఆర్సీలో బేసిక్ పే, బేసిక్ పెన్షన్ అలాగే రివైజ్డ్ చేయబడతాయి. ఫ్యామిలీ పెన్షనర్కి కూడా వారి వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే చెల్లించబడుతుంది. ఈ అంశాలు మీ పీపీఓలో కరెక్ట్గా ఉంటే సంతోషం అండి. కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందిలే అనే ధోరణి వద్దు, వాటిని సరి చేయించుకోవాల్సిందే. లేనిచో మన తదనంతరం వారికి ఫ్యామిలీ పెన్షన్ రావడంలో కానీ A P Q A Q P additional quantum of pension మంజూరు విషయంలో కానీ చాలా ఇబ్బందులు పడవలసి అయితే వస్తుంది. ఉదాహరణకు ఇటీవలే ఓ సర్వీస్ పెన్షనర్ మరణించారు. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ కోసం మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చారు. ఎస్టీఓ గారు పీపీఓ చూడగానే సామ్రాజ్యం అని పేరు ఉంది. ఆధార్ కార్డులో, ఆస్తులలో, బ్యాంక్ ఖాతాలో వారి పేరు సాంబమ్మగా ఉంది. కావున చెల్లదని పీపీఓ గారు మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా అయితే సూచించారు. సో మన వారసుల కోసం మనం ఉండగానే ఇటువంటివన్నీ సరి చేసుకోవడం ఉత్తమము, సులువు కూడా. ఇక స్పౌస్ are family pensioner పేరు సరిగా లేకపోతే తగిన ఆధారాలతో మనం చివరి రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓలో పేరు సరి అలే అంటే సరి చేయమని చెప్పేసి దరఖాస్తుతో పాటు ఎస్ఆర్ ఒరిజినల్ పీపీఓ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు పంపి సరి చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ విషయానికి వచ్చినట్లయితే స్పౌస్ are family pension యొక్క date of birth pension proposals పంపు సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అదే అన్నిటికీ ప్రమాణం అవుతుంది. గతంలో రెండు వేల ఐదుకు పూర్వం స్పౌస్ పేరు మాత్రమే నోట్ చేసి పుట్టిన తేదీ వేయకపోవడం లేదా సుమారుగా వయసు వేయడం చేసేవారు. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోట్ అవ్వలేదనే సందర్భం ఉంది. డేట్ ఆఫ్ బర్త్ నోట్ కాకపోయినా తేడా పడిన సంబంధిత ధృవీకరణ పత్రాలు అనగా స్టడీ సర్టిఫికేట్, ఆధార్, పాను, వైద్యుడు ధృవీకరించిన వయసు ధృవీకరణ పత్రం వంటివి జత చేసి పీపీఓ నకలు జత చేసి సంబంధిత ఎస్టీఓ గారి కోసం కోరితే నమోదు చేస్తారండి డేట్ ఆఫ్ బర్త్ను. లేదా సిఎఫ్ఎంఎస్లో ట్రెజరీ సైట్లో ఒక ఇన్సిడెంట్ లాగా అయితే రైజ్ చేస్తే సరిపోతుంది. ఇవి సర్వీస్ పెన్షన్ జీవించి ఉండగానే చేయించుకోవడం అవసరము. ఇక్కడ ఒక గమనిక ఏంటంటే మనం పెన్షన్ ప్రపోజల్ పంపు సమయంలో పుట్టిన తేదీ ఖచ్చితంగా ఇవ్వాలి అండి. అలా ఇచ్చిన తేదీ తర్వాత మార్పు చేయాలనుకుంటే చెల్లదు. అలా మార్పు చేసే చేసి ఏపీక్యూ AQP పొందిన చాలామంది ఎఫ్పీలు రికవరీ చెల్లించిన సందర్భాలు అయితే ఉన్నాయి. కావున ఈ విషయంలో ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక పెన్షనర్ వారి యొక్క పీపీఓలో స్పౌస్ పేరు తేడా పడినా, స్పెల్లింగ్ తేడా పడినా, సర్నేమ్ మాత్రమే ఉండి అసలు పేరు నమోదు కాకపోయినా, స్పౌస్ డేట్ ఆఫ్ బర్త్ అసలు నమోదు కాకపోయినా, తేడా పడినా వాటిని పీపీఓలో సరి చేయించుకోవాలి. మనం రిటైర్మెంట్కు ముందు పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో పాటు జత చేసిన హెచ్ఓడి ద్వారా ఏజీ స్టేట్ ఆడిట్ ఆఫీస్కు ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే ప్రపోజల్లో స్పౌస్ పూర్తి పేరు, date of birth, PAN, T C లేదా స్టడీ సర్టిఫికేట్లో ఒకే విధంగా ఉండేలా చూసుకోవాలి. ఎస్ఆర్లో family pension family members details పూర్తి వివరాలతో నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్స్ డిస్క్రిప్టివ్ రోల్స్ తయారు చేయడం జరుగుతుంది. కావున పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదైతే వారు వారి యొక్క ఎస్ఆర్ పెన్షన్ ప్రపోజల్స్లో ఉన్న వివరాలు పీపీఓలో వివరాలతో పోల్చి చూడండి. అలాగే మనం ఇంకా ఈ కింది అంశాలను అయితే చూద్దాము, మరికొన్ని ముఖ్య అంశాలు. సో మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లో కరెక్ట్గా ఉండి పీపీఓలో తేడాగా నమోదై ఉన్నచో మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి ఒరిజినల్ ఎస్ఆర్ మరియు పీపీఓ మీ వద్ద ఉన్న pension proposal set of xerox attach చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయ కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కు పంపుకోవాలి. సో వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓ అయితే పంపుతారు. ఒకవేళ మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లోనే మీ స్పౌస్ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడాగా రాసి ఉంటే మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ పీపీఓ జత చేసి మీ ఎస్ఆర్లో మీ డీడీఓ గారి చేత ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న T C, study certificate, Aadhaar, PAN xerox అటె attest చేయించి ఈ కాపీలన్నీ జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్ మూడు కాపీలు తయారు చేసి జత చేసి మీ రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏ ఏజీ ఆఫీస్కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేస్తారు. అలాగే రివైజ్డ్ పీపీఓ పంపుతారు. ఒకవేళ మీ స్పౌస్ పేరు గతంలో ఉన్న పేరును ప్రస్తుతం మార్చుకుని మరో పేరు పెట్టుకుని ఆ పేరు పీపీఓలో నమోదు చేయించుకోవాలనుకుంటే నోటరీ అఫిడవిట్, దినపత్రికలో ప్రకటన, గెజిట్ పబ్లికేషన్ కాపీలు ఎస్ఆర్కు జత చేసి హెచ్ఓడి ద్వారా రుజువు మార్గంలో ఏజీకి దరఖాస్తు ద్వారా అయితే పంపాలి. ఇక సర్వీస్ పెన్షనర్స్ పోస్ట్ డెత్ అయ్యి రీమ్యారేజ్ చేసుకుంటే సదరు భార్య పేరును పీపీఓలో ఎంటర్ చేయించుటకు ఫస్ట్ వైఫ్ డెత్ సర్టిఫికేట్, అలాగే remarriage registration certificate, second wife name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న T C, study certificate, Aadhaar, PAN xerox attested కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్ మూడు కాపీలు తయారు చేసి జత చేసి మీ యొక్క రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కి అయితే పంపుకోవాలి. సో వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓ పంపుతారు. ఇక మీ spouse name, date of birth కరెక్ట్గా ఉండి మీ పీపీఓలో నమోదై ఉండి, సో సి మనకు సిఎఫ్ఎంఎస్ నుంచి మంత్లీ జారీ చేయబడే పేసిప్లో పేరు తేడాగా పడినా కూడా, పుట్టిన తేదీ నమోదు కాకపోయినా మీ సంబంధిత ఎస్టీఓ గారిని సదరు తేడాలు పీపీఓ ప్రకారంగా సరిచేయమని లేఖ రాసి P P O spouse Aadhaar, PAN, study certificate xerox జత చేసి ఇచ్చి సరిచేయమని కోరవచ్చు. వారు పరిశీలించి అయితే సరిచేయడం జరుగుతుందండి.